అందరికీ నమస్కారం. కీలక నటుడు ఆత్మహత్య, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యేలా అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, షూట్లో విరామం ఉంటుంది. అదేవిధంగా ఈ క్రమంలోనే దిలీప్ తిరిగి సెట్లోకి చేరడానికి హోటల్లో బస చేసేవాడు. అతను కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాడని అతని సహచరులు పేర్కొన్నారు. పోలీసులు విచారణ ప్రారంభించారు. గదిలో నుంచి దుర్వాసన రావడంతో హోటల్ సిబ్బంది అతని మృతదేహాన్ని గుర్తించారు. అయితే అమ్మాయారి అయితే పంచాగ్ని వంటి ప్రముఖ టీవీ సీరియల్స్లోనే తన పాత్రకు పేరుగాంచిన దిలీప్ అతను బస చేసిన సమయంలోనే తన గది నుండి బయటికి వెళ్ళడం కనిపించలేదు. ప్రాథమిక నివేదికలు ఆయన అనుమానాస్పద సంకేతాలను సూచించినప్పటికీ అధికారులు అతని మరణానికి కారణాన్ని పరిశీలిస్తున్నారు. దిలీప్ ఆకస్మిక మరణం మలయాళ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీని దిగ్భ్రాంతికి గురిచేసింది. టీవీ సీరియల్స్, సినిమాలు రెండింటిలోనూ బహుముఖ ప్రదర్శనలకు పేరుగాంచిన దిలీప్ అభిమానులకు ప్రియమైనవాడు. అతను చివరిసారిగా కొనసాగుతున్న పంచాగ్ని సీరియల్స్లో చంద్రసేనన్ పాత్రలో కనిపించాడు. ఇటీవలే అమ్మయారియతేలో పీటర్ పాత్రకు ప్రశంసలు అందుకున్నాడు. విచారణ ఇంకా కొనసాగుతుంది. చూసారు ఫ్రెండ్స్, మీరు latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.